హలో అందరికీ, ఇవాళ అయితే చూడండి వేడి వేడి బిర్యానీ అన్నమాట. అది కూడా నార్మల్ రైస్తోని. మీ అందరికీ పక్కాగా టేస్ట్ చాలా బాగా నచ్చుతుంది. ముద్ద ముద్దగా ఉండకుండా పీస్ కూడా చాలా నీట్గా చూడండి ఎంత జ్యూసీగా ఎంత బాగుందో. దాంతోపాటు చికెన్ కర్రీ ఎలా చేసుకోవాలో చూద్దామా మరి. ఫస్ట్ అయితే ఇక్కడ నేనైతే 700 గ్రామ్స్ వరకు చికెన్ పీసెస్ పెద్దవి బిర్యానీ కోసం తెప్పించానండి. మేము ఇద్దరమే కాబట్టి మాకు ఫుల్ డే వచ్చేస్తుంది అనమాట. ఇది మీ క్వాంటిటీని బట్టి మీరు ఇంక్రీజ్ చేసుకోండి. నెక్స్ట్ దాంట్లో అయితే పసుపు, ఉప్పు, కారం, ధనియా పౌడర్ అండ్ మిగిలిన స్పైసెస్ కూడా యాడ్ చేసుకొని బాగా కలిపేసేయండి. నెక్స్ట్ దాంతోపాటు పెద్దదైతే ఒక హాఫ్ లెమన్ వేయండి, చిన్నదైతే ఫుల్ లెమన్ వేసేసేయండి. నెక్స్ట్ కొత్తిమీర, పుదీనా అండి. ఇది మనం కొంచెం ఎక్కువ వేసుకుంటేనే టేస్ట్ కూడా బాగుంటుంది అనమాట. కొంచెం ఎక్కువ ఎక్కువగానే వేసి కలిపేసేయండి. నెక్స్ట్ ఏంటంటే మనం ఈ బిర్యానీ కోసం అయితే మనం ఘాట్లు పెట్టిస్తాం కదా, ఆ వీటిలలో అయితే మంచిగా ఈ మసాలాలు పట్టేలాగా కలుపుకోవాలన్నమాట. అప్పుడే మంచిగా ఉంటుంది ముక్క లోపల కూడా ఎలా అంటే ఉప్పు కారం తగిలేలాగా ఉంటుంది. లేదంటే మనకి ముద్దలాగా ఉంటుంది చూసారా, అలా ఉంటుంది అనమాట. నెక్స్ట్ అయితే గడ్డ పెరుగు వేసుకోండి ఒక 2-3 స్పూన్ల వరకు. మీకు ఇంకా కావాలి జ్యూసీగా ఉండాలి అంటే ఇంకొంచెం యాడ్ చేసుకోండి. పెరుగు ఎందుకు వేస్తామంటే మనకి జ్యూసీనెస్ కోసం వేస్తామన్నమాట. నెక్స్ట్ నేను ఇక్కడ బిర్యానీ మసాలా వేస్తున్నాను. మొత్తం కలిపేసేయండి. పెరుగు ఇంకా మీ ఇష్టం అండి, యాడ్ చేయాలనుకుంటే వేసుకోండి. గడ్డ పెరుగే వేయండి, మజ్జిగ పోయొద్దు. నెక్స్ట్ ఇలా మొత్తం కలిపేసుకోండి. మనకి దీని టెక్స్చర్ అనేది ఎలా అంటే మంచిగా మనం పకోడీ వేస్తాం చూడండి, అలా జ్యూసీగా అంత అలా ఉండాలి. మంచిగా మ్యారినేట్ చేసేసి ఒక 1 అవర్ ఫ్రిడ్జ్లో పెట్టండి. వీలైతే ఒక నైట్ అంతా పెట్టండి. నేనైతే ఒక 2 అవర్స్ పెట్టేసాను అనమాట. నెక్స్ట్ అయితే నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాము. ఒక ప్యాన్ తీసుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకొని ఇలా సన్నగా, చాలా సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ ఫ్రై చేసుకోవాలి. చూసారా, చాలా చాలా సన్నగా ఉండాలి, అప్పుడే మనకి టేస్ట్ బాగుంటుంది. నెక్స్ట్ నేనైతే హాఫ్ కేజీకి కొంచెం ఎక్కువ బియ్యం తీసుకొని కడిగి నానబెట్టేసాను అనమాట. నెక్స్ట్ ఇవి హోల్ స్పైసెస్ చూసారా, ఆనియన్ మొత్తం మెరూన్ కలర్లోకి వచ్చేసేయాలి. ఇంకా రాలేదు కదా అని అంటే ఇప్పుడు మనం తీసి పక్కన పెడతాం కదా, అందులో ఉన్న వేడికి అవి కలర్ చేంజ్ అయిపోతాయి అన్నమాట. ఈ మాత్రం వస్తే చాలు, తీసేసేయండి. మరీ ఎక్కువసేపు ఉంటే బయట తీసాక మాడిపోతాయి అన్నమాట. తీసి పక్కన పెట్టేసేయండి.
ఇంకా నెక్స్ట్ అయితే మనం మ్యారినేట్ చేసుకున్న చికెన్ తీసాం కదా, దాంట్లోకి ఆనియన్, ఫ్రైడ్ ఆనియన్ అయితే వేసుకోవాలన్నమాట. సగం వేయండి, సగం ఉంచుకోండి అనమాట. మొత్తం వేయకండి, కొంచెం ఉంచండి. చూసారా, అది నేను కొంచెం ఉంచాను, మరి ఎక్కువ కాదు మరి తక్కువ కాదు, మీ ఇష్టం అన్నమాట. అది కొంచెం ఉంచుకోండి. నెక్స్ట్ అయితే ఈ ఆనియన్ని బాగా కలుపుతూ అన్ని పీసెస్కి పట్టేలాగా మళ్ళీ ఒక్కసారి మ్యారినేట్ చేయండి. చూడండి, ఆ ఆనియన్ని ఫస్ట్ కలపాలి, బట్ గట్టిగా పిసకాలి అనమాట. అప్పుడైతేనే మంచి దాంట్లో ఉన్న ఫ్లేవర్ అనేది ముక్కలకి పడుతుంది. అది కలిపేసిన తర్వాత మళ్ళీ ఒకసారి ఫ్రిడ్జ్లో పెట్టేసేయండి ఒక హాఫ్ అన్ అవర్ పాటు. ఇంకోవైపు మనం వాటర్ కోసము మనం వాటర్ ఎంత తీసుకున్నామో దానికి డబల్గా వాటర్ తీసుకోవాలన్నమాట. తీసుకొని దాంట్లో అల్లం పేస్ట్, హోల్ మసాలా, ఉప్పు అయితే చాలా ఎక్కువ ఉప్పు ఉన్నట్టుగా వేసేయండి. నెక్స్ట్ ఒక 2 మిర్చి వేసి బాగా మసలు పెట్టాలి. నీళ్ళు హై ఫ్లేమ్లోనే ఉంచాలన్నమాట ఈ వాటర్ మొత్తము. అది బాగా మసిలింది, దాంట్లో ఉన్నాయి మొత్తం దిగినాయి అన్నప్పుడు ఆ హై ఫ్లేమ్లో ఉంచి మనం ఈ రైస్ కూడా యాడ్ చేసేసుకోవాలండి. చూసారా, ఇలా యాడ్ చేసేసుకోండి. కలుపుతూ యాడ్ చేయండి, కింద అడుగంటుకోకూడదు, ఎందుకంటే వాటర్ ఎక్కువ ఉంటాయి కదా, కింద గడ్డగట్టినట్టుగా అయిపోతాయి. అలా కాకుండా కలుపుతూ మంచిగా చేసేసేయండి. ఇంకొక వైపు అయితే ఇలా మనం ఆయిల్లో ఆనియన్స్ ఫ్రై చేసాంగా, దాంట్లోనే నెక్స్ట్ మళ్ళీ మనం మ్యారినేట్ చేసుకున్న చికెన్ పెట్టేసేయాలి. ఈలోపు మన రైస్ అయితే 90% వరకు ఉడికిపోయింది. దాంట్లో కొత్తిమీర పుదీనా యాడ్ చేసుకోవాలి. చూసారా, ఇంకొద్దిసేపు అయితే అయిపోతుంది అన్నప్పుడు మన చికెన్ పైన ఇది స్ప్రెడ్ చేసుకోవాలి. మన ఫుడ్ అంతా ఏది మనం కుక్ చేసుకున్న రైస్ మొత్తం స్ప్రెడ్ చేసుకొని మంచిగా ఈవెన్గా, చూసారా ఎక్కడ కూడా ఎక్కువ తక్కువ అవ్వకుండా మొత్తం స్ప్రెడ్ చేసేసి నీట్గా చాలా జాగ్రత్తగా స్ప్రెడ్ చేసుకోండి, చేతులు కాలుతాయి ఎక్కడే. మొత్తం స్ప్రెడ్ చేసిన తర్వాత దానిపై నుండి కొత్తిమీర పుదీనా, ఇందాక మనం మిగిల్చుకున్న ఫ్రైడ్ ఆనియన్ ఉంది కదా, ఆ ఫ్రైడ్ ఆనియన్ కూడా పైన పెట్టేసేయండి. ఇంకా మీరు ఏమైనా నట్స్ ఫ్రూట్స్ ఏమన్నా ఫ్రై చేసి ఉంటే అవి కూడా పెట్టేస్తే బాగుంటుంది. నెక్స్ట్ మనం మ్యారినేట్ చేసిన గిన్నె ఉంది కదా, ఆ గిన్నెలో కొంచెం వాటర్ వేసేసి, కొంచెమే అండి, ఒక గ్లాస్ వాటర్, చిన్న గ్లాస్ వాటర్ తీసేసి దాంట్లో సైడ్కి పోయండి. అన్నం చుట్టూ కొంచెం మధ్యలో వేయండి.
లేదంటే మనం బియ్యం ఉడకబెట్టాముగా ఆ వాటర్ అయినా పోయండి. నెక్స్ట్ దాన్ని టైట్గా కవర్ చేసేసేయాలన్నమాట. ఎలా అంటే ఇప్పుడు నేను చూపించిన విధంగా అయినా పెట్టండి, లేదంటే పిండి ముద్ద అయినా పెట్టొచ్చు. నెక్స్ట్ మనం ఫుడ్లో కలుపుకోవడానికి కలర్ అనమాట. నేనైతే ఒక స్పూన్ తీసుకున్నాను ఇక్కడ కలర్. మీకు ఎంత ఇష్టం ఉంది అంటే ఓకే, లేదంటే కుంకుమ పువ్వు పెట్టేసేయండి. నెక్స్ట్ మనకి ఎలా కుక్ అయింది అని అంటే చూసారా, స్టీమ్ అనేది బయటకు వస్తుంది. ఇలా బయటకు వస్తేనే కింద కుక్ అయినట్టు అర్థం. నెక్స్ట్ తీసేసేయండి. చూద్దాం ఇప్పుడు ఎలా కుక్ అయిందా లేదా అనేది. చూసారా ఎంత బాగా కుక్ అయిపోయిందో, ఎంత మంచిగా ఉందో చూసారా. స్మెల్ అనేది అస్సలు బయటికి రాకూడదండి, అదే మీరు మంచిగా కవర్ చేశారని అర్థం. స్మెల్ బయటకు వస్తుంది అని అంటే మీరు కుక్ చేసే దాంట్లో ఎక్కడో లీక్ అవుతుందని అర్థం. చూసారా, నేను ఇక్కడ మన కలర్ వాటర్ పెడుతున్నాను. కలర్ వాటర్ పెట్టేసి నేనైతే మళ్ళీ ఇంకొక 10 మినిట్స్ అలాగే పెట్టాను అనమాట. ఈ మనం స్టీమ్ పెట్టేది మొత్తం కూడా లో ఫ్లేమ్లో ఉండాలండి. లో ఫ్లేమ్ నుండి అస్సలు మార్చకూడదు. చూసారా కింద రైస్ కూడా ఏ మాత్రం కూడా మాడలేదు. లో ఫ్లేమ్లోనే ఉంచుకొని మంచిగా కుక్ చేస్తే చూడండి ఫైనల్గా మన బిర్యానీ రెడీ. ఎంత టేస్టీగా ఉంది. నార్మల్ రైస్తోనే ఎంత బాగా వస్తుందని నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదండి. చూడండి ఎంత బాగుందో, పుల్లలు పుల్లలుగా. మనం కొంచెం మంచిగా ట్రై చేస్తే ఇంకా మంచిగా వస్తుందండి. తప్పకుండా ట్రై చేయండి. చూడండి, ఆహా వచ్చేసింది వచ్చేసింది. చూస్తున్నారా, మీకు అర్థమవుతుంది అనుకుంటా ఎంత పుల్లలు పుల్లలుగా ఎంత నీట్గా వచ్చిందో. చెప్పిన టిప్స్ అన్నీ ఫాలో అవుతూ చేయండి. ఇక్కడ రైస్కి నేనైతే ఒక్క గ్లాస్కి ఒక్కటి సగం గ్లాస్ వాటర్ తీసుకున్నాను అనమాట. అంటే కొంచెం మీ బియ్యంని బట్టి వాటర్ తీసుకోండి. మనకి చికెన్ కలిపేటప్పుడు మ్యారినేట్ చేసేటప్పుడు జ్యూసీగా ఉంటేనేమో వాటర్ కొంచెం తగ్గించండి. జ్యూసీగా లేదు గట్టిగానే ఉంది అని అంటే వాటర్ పెంచి వేసుకోండి. అప్పుడే ఇలాగ వస్తుంది అనమాట మనకి ఫుడ్. చూసారా ముక్క కూడా చెదిరిపోకుండా ఎంత బాగా వచ్చిందో చూడండి, ఎంత బాగుందో. ఆహా. నెక్స్ట్ మీరు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ ఎలా ఉందనేది కామెంట్ చేయండి. మీరు ట్రై చేశారా లేదా అనేది కూడా చెప్పండి. నచ్చితే లైక్ చేయండి. బాయ్.